రెండో విడత రుణమాఫీ ఈ నో ఈ రోజే నిధులు విడుదల. సో ఈ రోజే మనకి నిధులు జమ అయితే చేస్తూ ఉన్నారు. ఒక లక్ష యాభై వేలకు సంబంధించి అంతవరకు ఉన్న అప్పులకు విముక్తి అయితే కల్పించబోతున్నారు. శాసనసభ ప్రాంగణంలో ప్రారంభించనున్న సీఎం revanth reddy గారు ఏడు లక్షల మందికి ఈరోజు ఏడు వేల కోట్లు అయితే విడుదలైతే చేయబోతున్నారు. రాష్ట్రంలో రెండో విడత పంట రుణాల మాఫీ ప్రక్రియ ఈరోజు అయితే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు శాసనసభ ప్రాంగణంలో ఏర్పాటు చేసే కార్యక్రమంలో ఒకటి పాయింట్ యాభై లక్షల వరకు ఉన్న రుణాల మాఫీకి ముఖ్యమంత్రి revanth reddy నిధులు అయితే విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మిగిలిన వ్యవసాయ శాఖ మంత్రులు కూడా పాల్గొంటున్నారు. మొత్తం ఏడు లక్షల మంది అయితే ఉన్నారన్నమాట. ఒక లక్ష యాభై వేల లోపు రుణాలు తీసుకున్న వారు ఏడు లక్షల మంది అయితే ఉన్నారు. ఈ ఏడు లక్షల మందికి ఈ రోజు ఏడు వేల కోట్లను అయితే మాఫీ అయితే చేయబోతున్నారు. మొదటి విడతలో ఆరు వేల ముప్పై ఐదు కోట్లు అయితే జమ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఏడు వేల కోట్లను అయితే జమ చేస్తున్నారు. revanth reddy గారు బటన్ నొక్కి రైతుల ఖాతాలకు డబ్బులు అయితే వేస్తారన్నమాట పన్నెండు గంటలు కరెక్ట్గాన. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.